Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. చివరికతడు షిరిడీకి వెళ్ళాడు. ఎవరతను, ఎటు నుంచి ఎటు షిరిడీకి వెళ్ళాడు అనేది ఈ కథలోకి వెళ్ళి అందరం తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
మురళీధర్ రాజ్ హంస్ అనబడే వ్యక్తి కొల్హార్ జిల్లా అహ్మద్నగర్లో ఉంటున్నప్పటికీ ఎప్పుడూ షిరిడీ వెళ్ళాలని అనిపించలేదు. కొల్హార్ షిరిడీకి కేవలం 35 మైళ్ళ దూరంలోనే ఉంది. ఒకసారి అతడి మామ అతడికి బాబా చిత్రపటాన్ని బహుకరించాడు. కానీ ఎప్పుడూ నమస్కరించేవాడు కాదు. కనీసం ఒక పూల దండనైనా దానికి వేద్దామని అనుకునేవాడు కాదు. అయితే బాబా పటం ఇంట్లో ఉన్న దగ్గర నుండి అతడిలో ఏదో తెలియని మార్పు కనబడుతూ ఉండేది. నవనాథ్ పురాణం చదవడం మొదలుపెట్టాడు. మళ్ళీ మళ్ళీ అదే చదువుతూ దత్త జయంతి సమయానికి 60 సార్లు ఆ పుస్తకం పారాయణ చేశాడు. అదే రోజున అతడు ఔదుంబర వృక్షం కింద కూర్చుని గురుచరిత్ర పారాయణ కూడా చేశాడు. ఆ రోజుల్లోనే అతడు డిపార్ట్మెంట్ పరీక్షలన్నీ సులువుగా పాస్ అయి ఎలక్ట్రికల్ సూపర్వైజర్ అయ్యాడు. ఆ ప్రమోషన్ వచ్చిన తర్వాత అతడు కుటుంబ పరంగా ఆర్థికంగా నిలదొక్కున్నాడు. ఇదంతా బాబా చలవ వల్లనే జరిగిందని మాత్రము అతడు గ్రహించలేకపోయేవాడు. ఒకనాడు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున రాత్రి 10 గంటలకు పూజా కార్యక్రమం అయిన తరువాత అతడికి ఒక కల వచ్చింది. దాంట్లో అతడు నేల మీద కూర్చుని గురుమంత్రం జపిస్తున్నాడు. ఇంతలో ఎదురుగా బాబా వచ్చి నిలబడ్డారు. ఇద్దరు భక్తులు బాబా రెండు చేతులు పట్టుకుని ఆయన నడవడానికి, నిలబడ్డానికి సహాయం చేస్తున్నారు. గదిలో గోడకున్న చిత్రపటంలో ఉన్నట్లే బాబా అతడికి కనబడుతున్నారు. బాబా అలా నడుచుకుంటూ లెండిబాగుకు వెళదామని అనుకుంటున్నారు. అయితే బాబా తన ముందు నిలబడ్డప్పుడు చెయ్యి పైకెత్తి దీవించారు. రాజ్ హంసకు సాష్టాంగ పడదామన్న తలంపు రాలేదు. కానీ శ్రీ సద్గురు సాయినాథ్ కీ జై అని మాత్రం అన్నాడు.
ఇంతలో కల చెదిరింది, తెలివి వచ్చింది. జరిగిన దానికి తన గుండెలు గాబరాగా కొట్టుకుంటున్నాయి. అది కలే అయినా బాబా తన ఇంటికి వచ్చారని తలుచుకుంటేనే ఏదో తెలియని ఆనందం చుట్టుముట్టేది. కానీ ఆ ఆనందాన్ని కూడా అతడు సంపూర్ణంగా అనుభవించినట్లు లేదు. మరుసటి రోజు షిరిడీలో గోపాల్ కళ ఉత్సవం జరిగింది. ఆ ఉత్సవానికి రాజ్హంస వచ్చాడు. అటు తర్వాత చాలాసార్లు షిరిడీకి వచ్చాడు. అలా వచ్చిన అతడి కోరిక బయటపెట్టేవాడు. ఉద్యోగం నుండి విరమణ పొందిన తర్వాత బాబాకు సంబంధించిన సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడానికి నిశ్చయించుకున్నాడు. అతడు ఎక్కడ పురాణం చదువుకుంటున్నా బాబా సేవలో పాల్గొనే అవకాశం కల్పించమని కోరుకునేవాడు. అలాగే కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. అతడి పదవీ విరమణ దగ్గర పడింది. ఒకరోజు అతని బాస్ చెప్పాడు, షిరిడీకి వెళ్ళానని, అక్కడ జాబ్ మేళా నిర్వహించామని, ఇంకా అనేక మంది ఉద్యోగాల్లోకి తీసుకోవడం జరుగుతోందని వివరాలన్నీ రాజ్హంస్కి తెలియజేశాడు. రాజ్హంస్కి రిక్రూట్మెంట్ అధికారి పేరు మిస్టర్ భానే అని తెలుసు. అందుచేత ఇంకా తనకి కూడా ఏదైనా ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుందేమోనని ఒక దరఖాస్తు పంపించాడు. అదృష్టం కొద్దీ అతడు కూడా సెలెక్ట్ అయ్యాడు. మొదటిసారి నెలకు 100 రూపాయలు ఇచ్చారు. కానీ ఏడాది చివరకు బాబా దయ వల్లనే అతడి జీతం 1000 రూపాయలకు పెరిగింది. రాజ్హంస్ ఇలా చెప్పుకొచ్చాడు, షిరిడీలో నేను అప్పుడు గడిపిన కాలం మొత్తం ఎంతో సంతోషకరమైనది. ఇది శ్రీ సాయి ప్రసాద్ పత్రిక దీపావళి సంచిక నుండి గ్రహించబడింది. ఈ కథ విన్నారు కదా, వెంటనే లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే మీ కామెంట్ కూడా తెలియచేయండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.